క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించాలని కోరుకుంటూ ఉన్నాను. ఇది డిసెంబర్ నెల. ఈ నెలలో చాలామంది christmas కార్యక్రమాలు జరిగిస్తూ ఉన్నారు. christmas పండుగ, semi Christmas, mega Christmas, pastors Christmas, స్త్రీల christmas, ఐక్య christmas, ఇంకా మా ఊరి christmas, ఇలా రకరకాల పేర్లతో ఈ christmas పండుగను సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. క్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక విషయమై జ్ఞాపకానికి తెచ్చుకొని ఈ సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నారు. అయితే నిజంగా christmas యొక్క అర్థాన్ని వీళ్ళు చూపిస్తూ ఉన్నారా అని ప్రతి ఒక్కరు గమనించాల్సినటువంటి విషయం. christmas కి ఉన్నటువంటి అసలైన అర్థాన్ని, ఆత్మీయ సంబంధమైనటువంటి విషయాలను, 5 విషయాలు నేను మీకు తెలియజేస్తాను. శ్రద్ధగా వినండి. christmas చేసే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ వీడియోను చూడవలసినటువంటి అవసరం ఉంది. christmas ఎందుకు, christmas అనంగాలనే ఎప్పుడు చేయని రీతిగా ఈ డిసెంబర్ నెలలో విపరీతంగా ఈ christmas గురించి ప్రకటన చేయడం జరుగుతుంది. క్యారల్ చేస్తారు, బైబిల్స్ పంచుతారు, ట్రాక్స్ పంచుతారు, ఇంకా లైటింగ్స్, బాక్సులు, డీజేలు అన్నిటికీ ఒక టైం అంటే ఈ christmas టైమే. ఈ christmas టైంలో మ్యూజిషియన్స్ ఖాళీగా ఉండరు. ఈ christmas టైంలో పాటలు పాడేవాళ్ళు ఖాళీగా ఉండరు. అలాగే ఈ christmas సీజన్లో దేవుని యొక్క సేవకులు కూడా ఖాళీగా ఉండరు. ఎక్కడో అక్కడ christmas ఆరాధనలో పాల్గొంటూ ఉన్నారు. సరే, మంచిదే. మీరు చేస్తున్న పని ఒకవేళ దేవుడికి ఇష్టమైతే దేవునికి మహిమ కలుగును కాక. మనం చేసే ఏ పనైనా దేవునికి ఇష్టకరంగా ఉంది అని మనకు అనిపిస్తే అది మన ఆత్మకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఒకవేళ నేను చేసే పని కనుక దేవునికి ఇష్టం లేదని కనుక అర్థమైతే దానివల్ల మనకు నష్టమే కలుగుతుంది. నష్టం కలగకూడదని, ఆశీర్వాదం కలగాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఆ రీతిగా మీ యొక్క christmas ఆరాధనలు జరగాలని ఆశిస్తూ ఉన్నాను. christmas యొక్క అసలు అర్థాన్ని నేను మీకు తెలియజేస్తాను. christmas అంటే లైట్లు, గిఫ్ట్లు, పాటలు, పార్టీలు ఇవి కాదు. మనిషి యొక్క హృదయంలో యేసుక్రీస్తు ప్రభువారు జన్మించడమే నిజమైన christmas. ఒక మనిషి హృదయంలో యేసుక్రీస్తు ప్రభువారిని నిలబెట్టడమే నిజమైన christmas. చాలామంది ఈ christmas వేళ రాజకీయ నాయకులే కానీ, ఇంకా కొంతమంది సెలబ్రిటీసే కానీ ఈ పండుగను అందరూ చేసుకుంటారు కాబట్టి చాలామంది సందేశాలు ఇస్తారు. యేసు ప్రభు మంచి దేవుడండి, ప్రేమమయుడండి, యేసు ప్రభు అలా చేశాడండి, ఇలా చేశాడండి అని చెప్తారు. కానీ వారు చెప్పంగానే ఎమ్మన్నే మన వాళ్ళు చాలామంది అదిగో పలానా రాజకీయ నాయకుడు ఇలా చెప్పాడు, పలానా సినీ యాక్టర్ ఇలా చెప్పారని చెప్పేసి పబ్లిసిటీ చేస్తారు. నిజంగా వారి హృదయాల్లో యేసు ప్రభుని అంగీకరించి యేసు ప్రభు వారి యొక్క నిజమైన ప్రేమను హృదయంలో ఉంచుకొని ఆ రీతిగా జీవించే వాళ్ళు ఎంతమంది ఉంటారు? పండగలో ఏదో పొగిడిసి వెళ్ళిపోతే ఆయన సంతోషించడు. హృదయంలో ఆయన విశ్వసిస్తే ఆయన సంతోషిస్తాడు. కాబట్టి నిజ క్రిస్మస్కున్న ఒక 5 పరమార్థాలు నేను మీకు తెలియజేస్తాను. మొట్టమొదటిగా christmas అంటే దేవుడు మనుషుడై ఈ లోకంలోనికి రావడం. చాలా అద్భుతమైన సంఘటన కదా. ఈ మాటకు అనుబంధంగా ఒక వాక్య భాగాన్ని నేను మీకు తెలియజేస్తాను. యోహాను రాసినటువంటి సువార్త 1వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుతున్నాను, ఒకసారి గమనించండి. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. క్రిస్మస్లో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనుషుడై లోకంలోకి వచ్చాడు. వాక్యమై శరీరధారి అయి మన మధ్య నివసించాడు ఆయన. ఎందుకు ఆయన మన దగ్గరకు వచ్చాడు? ఒకప్పుడు దూరంగా ఉన్నాడా? అవును, ఒకప్పుడు ప్రజలకు దూరంగా ఉన్నాడు. ఆయన సారూప్యాన్ని దేవదూతల రూపంలో చూశారు ప్రజలు. ఆయన స్వారూప్యాన్ని అగ్నిస్తంభంలో చూశారు, మేఘస్తంభంలో చూశారు. ఆయన స్వారూప్యాన్ని వెలుగు వలె చూశారు. ఆయన స్వారూప్యాన్ని విభిన్న మహిమల్లో ఆయన ప్రత్యక్షతలను అనుభవించారు. అయితే ఈ క్రొత్త నిబంధన గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుకను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు గుర్తుంచుకోవాలి, దేవుడే మానవ స్వరూపిగా ఈ లోకానికి వచ్చాడు. ఎలాగా? ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించాను. మన మధ్యలో ఎందుకు దేవుడు మన మధ్యలో నివసించాడు? మనతో ఉన్నాడాయన, మన మధ్యలోకి ఎందుకు వచ్చాడా ఆయన అంటే, ఎప్పుడు కూడా తన ప్రజలను దూరం చేసుకోవాలి అనుకోవట్లేదు దేవుడు. తన ప్రజలకు చాలా దగ్గర కావాలనుకుంటున్నాడు. తన ప్రజలతో ఉండాలనుకుంటున్నాడు. ఆయన యొక్క ఆశను చెప్పన, మనం ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత ఆయనతో యుగయుగాలు ఉండాలనేదే ఆయన యొక్క నిత్య వాంఛ. పరలోకంలో ఎవరు లేరు? దేవదూతలు లేరా? ఉన్నారు. అక్కడ మహిమ లేదా? ఉంది. అక్కడ కెరూబులు, సెరాపులు, పరలోకంలో వేవేల దూతల పరివారం ఉన్నారు. అయితే వాటన్నిటికంటే కూడా దేవుడు మనలను ప్రేమించాడు. మనం ఆయనతో ఉండాలి అని అనుకుంటున్నాడు. ఆయన మనస్తత్వం ఏంటో, ఆయన స్వభావం ఏంటో చూపించాలి అనుకున్నాడు. అందుకే ఆయన వాక్యమై శరీరధారిగా మన మధ్యలో నివసించాడు. christmas ఆరాధన చేస్తున్న ప్రియ సహోదరులారా, christmas అంటే మొట్టమొదటి సత్యం, దేవుడు మానవుడై ఈ లోకానికి వచ్చాడు. రెండవది చెప్తున్నాను, గమనించండి. యోహాను సువార్త 1వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది. christmas యొక్క పరమార్థం చీకటిలోనికి వెలుగు ప్రకాశించిన రోజే christmas. చీకటిలోకి వెలుగు వచ్చిన రోజే christmas. ఎందుకు చీకటి అంటే ఈ ప్రపంచమంతా కూడా పాపముతో, భయంతో, బాధలతో, దుఃఖంతో, వేదనతో చీకటిని అలుముకొని ఉన్నది. చీకటంతా చుట్టుకొని ఉంది. ఆ చీకటిలో ఓ వెలుగు వచ్చింది. ఆ వెలుగు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెలుగై ఉన్నాడు. ఆయన christmas అంటే మీరు అనుకుంటున్నారు మేము స్టార్లు పెట్టాము, వారికంటే పెద్దది, వీళ్ళకంటే పెద్దది స్టార్లు పెట్టాము అనుకుంటున్నారు. కాదు, ఆయన నిజమైన వెలుగు. ఈ స్టారు కాంతి కొద్దిగా మాత్రమే కనపడుతుంది. ఈ స్టారు కరెంట్ ఉంటే వెలుగుతుంది. కానీ నా యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడూ ఆరిపోనటువంటి వెలుగై ఉన్నాడు. ఆ వెలుగుని ఎవ్వరు ఆర్పలేరు. ఆయన్ని వెలిగించిన వాళ్ళు కూడా ఎవరు ఆర్పలేరు. ఇది సత్యమైతే ఆమేనని చెప్పండి. నిజంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క christmas ఏంటంటే క్రీస్తు ప్రభువారు వెలుగై ఉన్నాడు అని మీరు తెలుసుకోవాలి. మీలో నుండే ఆ క్రీస్తు ప్రభువారిని చూపించాలి. ఈ వెలుగు ఏం చూపిస్తూ ఉంది? చీకట్లో నుండి వెలుగులోకి రావడం. అంటే ఒక గుడ్డివాడికి కనులు వస్తే ఎంత సంతోషం కలుగుతుందో ఈ christmas ఆనందం అంతకంటే గొప్పది, విలువైంది. అది ఎప్పుడు ప్రతిరోజు అనుభవించవచ్చు. క్రీస్తు ప్రభువారి యొక్క వెలుగు కేవలం ఈ డిసెంబర్ నెలలో కాదు, ప్రతిరోజు, ఎవ్రీడే, ప్రతిరోజు వెలుగు ఉంటానే ఉంటుంది. ఆ వెలుగు తగ్గిపోదు, ఆ కాంతి, ఆ మహిమ తగ్గిపోదు. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలుచుకున్నాడు ఆయన. christmas అంటే కేవలం ఏదో లైట్లు కాదు, లైట్లు వెలుగు కాదు, ఆయనే నిజమైన వెలుగు. ఆ వెలుగు ఎందుకంటే మనకే, మనల్ని వెలిగించడానికే, మనం వెలుతురులో నడవడానికే, మనకు మార్గం చూపించడానికే ఈ వెలుగు. ఆ రోజుల్లో యేసుప్రభు వారు పుట్టిన తర్వాత జ్ఞానులు మాత్రమే కనుగొన్నారు ఒక నక్షత్రాన్ని. దైవ గ్రంథం చెప్తా ఉంది, ఆ నక్షత్రము వారికి త్రోవను చూపింది. ఆ నక్షత్రపు వెలుగులో వారు ప్రయాణించారు. ఆ నక్షత్రం వారిని యేసే దగ్గరకు నడిపిన తర్వాత అదృశ్యమైపోయింది. మరి తరువాత ఎలా నడిచారు అంటే దేవదూత చేత ప్రేరేపించబడ్డారు. దేవదూత వారికి ఒక గైడెన్స్ ఇచ్చింది, మీరు తిరిగి వెళ్ళాల్సిన మార్గం ఇదని చెప్పి గైడెన్స్ ఇచ్చింది. వారు వేరొక మార్గాన్ని వెళ్ళారు. అప్పటి వరకు వారు నడిపింది ఒక తాత్కాలికమైన నక్షత్రమైనప్పటికీ వారు నిజ నక్షత్రాన్ని చూశారు.
నిత్యము వెలుగులో నడిపించే నక్షత్రాన్ని చూశారు. కాబట్టి కొన్ని విషయాలు మనం లోతుగా అర్థం చేసుకుంటే చాలా అద్భుతమైన విషయాలు యేసుప్రభు వారి గురించి రాయబడి ఉన్నాయి. christmas అంటే చీకట్లోనికి వెలుగొచ్చిన రోజు. ఇది చీకటని తెలుసు, కానీ మనల్ని వెలిగించడానికి వచ్చాడు యేసయ్య, ఆయన వెలుగై ఉన్నాడు. ఇది రెండవ విషయం. మూడవదిగా యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం ఈ విధంగా రాయబడి ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. christmas అంటే దేవుని ప్రేమను ప్రకటించడమే, దేవుని ప్రేమను చూడడమే. christmas లో దేవుడు లోకాన్ని ఎంతగా ప్రేమించాడో మనం అర్థం చేసుకోవచ్చు. christmas క్రీస్తు రాక ఆయన ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంది. దేవుడు ఎక్కడో ఉన్నాడు, కానీ ఆయన ప్రేమ మన మధ్యలో ఉంది. ఆయన ప్రేమతత్వాన్ని మనలో నింపాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రేమ చాలా ప్రత్యేకమైంది. christmas ని ప్రేమ పండుగ అనొచ్చు. ప్రేమ చూడాలంటే ఈ లోకంలో మనుషుల ప్రేమలు వేరు, తల్లిదండ్రుల ప్రేమలు వేరు, బంధువుల ప్రేమలు వేరు, రక్త సంబంధికుల ప్రేమలు వేరు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి కడవరకు నీతో ఉంటాను అని చెప్పే వాళ్ళ ప్రేమలు వేరు. ఆ ప్రేమలన్నింటిలో లోపాలు కనపడతాయి. గట్టిగా నువ్వు ఒక మాట మాట్లాడితే ప్రేమించిన వాళ్ళే శత్రువులైపోతారు. గట్టిగా మనం ఏదైనా గద్దిస్తే ప్రేమించిన వాళ్ళే వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కానీ యేసయ్య ప్రేమలో చాలా విశేషత ఉంది. ఆయన ప్రేమ అమూల్యమైంది, ఆయన ప్రేమ శాశ్వతమైంది, ఆయన ప్రేమ మరువలేనిది. అగాధ సముద్ర జలములైన ఆ ప్రేమను ఆర్పశాలవు. ఆ ప్రేమ మనలో చూపించడానికి, ఆ ప్రేమ మనం కలిగి ఉండడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చి మనకు తన ప్రేమను వెల్లడి చేశాడు. మనకు ఆయన ప్రేమను చూపించాడు. ఆయన ప్రేమ ఏంటో మనం గ్రహించేటట్లుగా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. christmas పండుగ ప్రేమను ప్రకటించే పండుగ. మీరు ఎప్పుడైనా క్రీస్తు ప్రేమను ప్రకటించారా? క్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను అర్థం చేసుకున్నారా? క్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను తెలుసుకున్నారా? క్రీస్తు ప్రభువారి ప్రేమ ఎలాగుంటుందో అనుభవించారా? అనుభవిస్తే ఆ ప్రేమ మీలో ఒక మంటలాగా, ఒక ఫైర్ లాగా మండుతూ ఉంటుంది అని దేవుని వాక్యం చెప్తా ఉంది. యేసయ్య అంటాడు, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది, చల్లారిపోతుంది. ప్రేమ ఎప్పుడైతే చల్లబడుతుందో ద్వేషం మొదలవుతుంది, అసూయ మొదలవుతుంది, కక్షలు మొదలవుతాయి. ప్రేమ చల్లబడిన వెంటనే ఆ పరిశుద్ధత అంతా కోల్పోతారు.
గుర్తుంచుకోండి, ఆయన ప్రేమామయుడైన దేవుడు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. తన ప్రేమను వెల్లడి చేయడానికే, దేవుని యొక్క తండ్రి యొక్క ప్రేమను వెల్లడి చేయడానికే ఈ లోకానికి వచ్చాడు. ఆ ప్రేమ మూర్తి నిజమైన యేసుక్రీస్తు ప్రభువారే. ఆ ప్రేమ ఆయనలోనే ఉంది. ఆయన ప్రేమ స్వరూపి అయిన దేవుడై ఉన్నాడు. కాబట్టి christmas లో ఉన్న మూడవ విషయం ఏంటంటే దేవుని ప్రేమ కనపడుతూ ఉంది. ఆ ప్రేమను అనుభవించండి, ఆ ప్రేమను పొందుకోండి. యేసు ప్రభువారు ప్రేమ గల్లవాడు, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు అని చెప్పడం కాదు. ఆ ప్రేమతత్వాన్ని మీలో అవలంబిస్తే, మీలో వస్తే అదే నిజమైన christmas. మీలో క్రీస్తు ప్రేమ ఉందా? ఎస్, మీరు నిజమైన christmas పండుగ చేస్తున్న వాళ్ళే. మీ కొత్త బట్టలతో, లైటింగులతో వేటితో సంబంధం లేదు. ఆయన ప్రేమ మీలో ఉంటే చాలు. మీరు నిజమైన క్రీస్తుని ఆరాధించే ఆరాధికులై ఉన్నారు. నాలుగవదిగా లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. christmas అంటే రక్షణ ప్రారంభమైన సమయం. మీకు అర్థమైందా? ఏనాడు అప్పటి వరకు రక్షణ లేదా? అప్పటి వరకు విమోచన లేదా? అప్పటి వరకు క్షమాపణ లేదా? అప్పటి వరకు మరి ఆశీర్వాదాలు లేవా? ఉన్నాయి. కానీ christmas ద్వారా, క్రీస్తు ప్రభువారు పుట్టడం ద్వారా ఆ దేవదూత వచ్చి గొర్రెల కాపరికి చెప్తా ఉంది, భయపడమాకండి, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మీ కొరకు అంటే వాళ్ళ కొరకే కాదు, మనందరి కొరకు ఆయన పుట్టి ఉన్నాడు. ఎవరైనా రక్షకుడు పుట్టి ఉన్నాడు అంటే ఇప్పటి వరకు ఆ యేసు ప్రభు వారు పుట్టక మునుపు వరకు రక్షణ లేదా? రక్షణ లేదు. దైవ గ్రంథాన్ని పరిశీలన చేస్తే పాత నిబంధన గ్రంథములో చివరి పుస్తకం మలాకి, క్రొత్త నిబంధన గ్రంథములో మొట్టమొదటి పుస్తకం మత్తయి సువార్త. పండితులు చెప్తున్న విషయం ఏంటంటే మలాకి గ్రంథానికి మత్తయి సువార్తకు మధ్య దాదాపుగా సుమారుగా 500 సంవత్సరాలు, 400 లేక 500 సంవత్సరాల సమయం జరిగింది అని చెబుతూ ఉన్నారు. ఆ సమయం మధ్యలో దేవుడు ఎవ్వరితోనూ మాట్లాడలేదంట. దాన్ని చీకటి కాలం అని కొందరు భక్తులు అన్నారు. అయితే మరలా క్రొత్త నిబంధనలో దేవుని ప్రత్యక్షత ఎలా కనబడుతూ ఉంది అంటే ఆయన రక్షకుడుగా తన ప్రజలకు కనబడుతూ ఉన్నాడు. ఆయన రక్షకుడుగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన రక్షకుడై ఈ లోకంలో జనించాడు. ఆయన పుట్టకపోతే సిలువ ఉండేది కాదు. ఆయన పుట్టకపోతే పాప ప్రక్షాళన జరిగేది కాదు. ఆయన పుట్టకపోతే రక్షణ ఉండేది కాదు. ఆయన పుట్టకపోతే పరిశుద్ధాత్మ అభిషేకం ఉండేది కాదు. ఆయన పుట్టకపోతే పరలోకమే ఉండేది కాదు.
గమనిస్తూ ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి రావడం వెనుక మాల చాలా ప్రత్యేకత ఉంది. ఆయన వచ్చిన నాటి నుండి రక్షణ ప్రారంభమైంది. ఈరోజు ఎవరైనా యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరిస్తే, ఆయన్ని విశ్వసించి ఆయన చెప్పింది చేస్తే మీరు రక్షించబడతారు. మీ పాపాలకు విడుదల దొరికింది. యేసు ప్రభు వారు పుట్టకపోతే సిలువ లేదు. యేసు ప్రభు వారు పుట్టాడు కనుకే సిలువ ఉంది. చాలామంది వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు సిలువ గురించి. వీళ్ళ గురించి అపోస్తలుడైన పౌలు గారు ఎప్పుడో చెప్పారు, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనమే, కానీ మనకు శక్తి. ఎందుకంటే రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. రక్షణ ఆరంభం యేసు ప్రభు వారితోనే. పాపాలకు క్షమాపణ యేసు ప్రభు వారితోనే. హృదయ శుద్ధీకరణ యేసు ప్రభు వారితోనే. పరలోకపు ద్వారం మన కొరకు తెరవబడింది యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారానే. అందుకేసే అంటాడు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు చేరలేడు. రక్షణ పొందాలని ఆయన సువార్తను ప్రకటించాడు. రక్షణ పొందాలని అద్భుత కార్యాలు చేశాడు. రక్షణ పొందాలని ప్రార్థించాడు. రక్షణ పొందాలని సువార్త చెప్పే బాధ్యతను శిష్యులకు అప్పగించడమే కాకుండా ఆయన కూడా సువార్తను ప్రకటించాడు. నన్ను నమ్మిన వారికి నిత్య జీవం ఇస్తానని చెప్పాడు ఆయన. ఆయన ప్రత్యక్షత రక్షకుడైన నిజమైన christmas క్రీస్తు పుట్టుక అంటే రక్షకుడి లోకానికి వచ్చాడు. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన సత్యం. ఆయన రక్షకుడు. ఆయన రాకపోతే రక్షణ లేదా? లేదు. అందుకే పేతురు గారు అంటాడు, భూమి మీద ఏ నామములో మీకు రక్షణ కలగదు, ఒక్క యేసు నామములోనే రక్షణ. యేసు నామములోనే రక్షణ కలుగుతుంది. యేసు నామములోనే విడుదల. కనుక గమనిస్తూ ఉన్నారు ప్రియ సహోదరులారా, రక్షణ యేసు ప్రభు వారి ద్వారా వచ్చింది. కృప యేసు ప్రభు వారి ద్వారా వచ్చింది. యేసయ్య పుట్టుక రక్షణ ఆరంభం. christmas అంటే రక్షణ ఆరంభం, రక్షణ ప్రారంభమైంది. గమనిస్తూ ఉన్నారా? ఈ సత్యాన్ని హృదయలో భద్రపరచుకోండి. ఆయన రక్తం మూలాన మనకు రక్షణ దొరికింది. ఆయన చనిపోవడం మూలాన మన పాపాలకు క్షమాపణ దొరికింది. ఆయన రక్తం మూలాన మన హృదయానికి పరిశుద్ధత, ఆయన మూలంగా మనకు నిత్య జీవం కలిగింది. గమనిస్తూ ఉన్నారా? నాలుగో విషయాన్ని నేను చెప్తున్నాను. christmas అంటే రక్షణ ఆరంభం. రక్షణ ప్రారంభమైంది క్రిస్మస్తోనే. ఐదోదిగా christmas అంటే మనుషులందరికీ సమాధానం, శాంతి ప్రారంభమైన రోజు. ఒక వాక్యాన్ని చదువుతాను. లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనంలో, సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఈరోజు కూడా ఈ సందేశం అంటున్న మీ జీవితాల్లో ఇంకా ఇంకా దుఃఖము, బాధ, పాపము, శాపములో ఉంటే మనశ్శాంతి లేకుండా ఉంటే మీకు శాంతి కలుగును గాక, మీ కుటుంబాలకు సమాధానం కలుగును గాక. యేసు ప్రభు వారి యొక్క శాంతి సమాధానాలు మీ కుటుంబంలో ఉండునుగాక. christmas అంటే మనుషులందరికీ సమాధానాన్ని కలిగించిన, సమాధానము ప్రారంభమైన దినమే christmas. యేసు ప్రభు వారి పుట్టుక రహస్యం. అయితే ఆయన పుట్టుకలో ఉన్న ప్రాముఖ్యమైన అద్భుతమైన ఆత్మ సంబంధమైన సత్యం ఏంటంటే, ఆయన రాకతో భూమి మీదకు సమాధానం వచ్చింది. మరి అంతకు మునుపు లేదా? అంతకు మునుపు లేదు, సమాధానం లేదు. మనుషులు పాపములో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. మనుషులు పాపములో క్షమాపణ లేని వారుగా ఉన్నారు. పాపాల కొరకు బలులు అర్పించడానికి ఇష్టపడ్డారే కానీ తమ మనసులు మార్చుకోవడానికి ఇష్టపడలేదు. కానీ యేసే ఈ లోకానికి వచ్చిన తర్వాత భూమి మీద మనసుకు శాంతిని కలుగజేస్తూ ఉన్నాడు, సమాధానాన్ని కలుగజేస్తూ ఉన్నాడు. అందుకే ఆయనకి పేరు సమాధానానికి కర్త అని. సమాధానం రావాలి, శాంతి కలగాలి అంటే అది యేసు నామం మూలానే. యేసు ప్రభువారితో ప్రారంభమైన సమాధానం ఈరోజు వరకు కొనసాగుతూనే ఉంది. ఆయన ఈ లోకానికి వచ్చిన ప్రత్యేక ప్రణాళికల్లో ఓ గొప్ప ప్రణాళిక ఆయన సమాధానపరచువాడై ఉన్నాడు. అందుకే అన్నారు, సమాధానపరచువారు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. యేసు ఈ లోకానికి వచ్చిన కారణం ఏంటో తెలుసా? సమాధానపరచడానికి. మనకు శాంతి లేదు. ఈరోజు christmas జరుపుకున్నారు కానీ దుఃఖం పోలేదు, బాధలు పోలేదు, కన్నీళ్ళే ఉన్నాయి. ఇంకా చాలా కుటుంబాల్లో సమాధానం లేదు, శాంతి లేదు, గొడవలు, గందరగోళాలు, పరిస్థితులు బాగాలేదు. అయితే నేను చెప్తున్నాను, మీరు ఆయనకి ఇష్టలుగా ఉండండి, ఆయన విశ్వసించండి. యేసు ప్రభువాన్ని విశ్వసిస్తే మీకు సమాధానం కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక christmas అంటే మనుషులందరికీ సమాధానం, ఆయనకిష్టులైన పిల్లలందరికీ సమాధానం. ఆయన సమాధానాన్ని అనుగ్రహించే సమాధానపు కర్త అయి ఉన్నాడు. ఆయన ఎవరికైనా సమాధానం ఇస్తాడా? ఎవరైనా ఆయనకు ప్రార్థన చేస్తే వారికి తప్పకుండా సమాధానం ఇస్తాడు, మనసులో నెమ్మదిస్తాడు. చాలామంది లోపల కృంగిపోతారు, కుమిలిపోతూ ఉంటారు, మా పరిస్థితి ఇంతేనా అని దుఃఖపడుతూ ఉంటారు. అయితే ప్రభుపేట చెప్తున్నాను, మీరు యేసు ప్రభు వారిని అడగండి, యేసు ప్రభు వారికి ప్రార్థన చేయండి, ఆయన విశ్వసించండి, ఆయన గురించి తెలుసుకోండి. ఎందుకంటే ఆయన శాంతిని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఓ శాంతి కోసం ఎక్కడెక్కడికో పరిగెడుతున్నారా? ఏ ఏ దేశాలు, ఏ ఏ నదుల దగ్గరకో, ఏ ఏ కొండలకో వెళ్తున్నారా? మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభువారిలో నిజమైన శాంతి ఉంది, నిజమైన రక్షణ ఉంది, నిజమైనటువంటి ప్రేమ ఉంది, నిజమైనటువంటి కృప ఉంది.
అందుకే ఆయన మన మధ్య నివసిస్తూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, గమనిస్తూ ఉన్నారా? ఈ christmas ఆనందంలో మీరు ఎలాగా యేసు ప్రభువాన్ని స్మరిస్తూ ఉన్నారు? నేను జ్ఞాపకానికి తెచ్చిన వాక్య భాగాలు మరొకసారి హృదయంలో భద్రం చేసుకోండి. ఆయన మన మధ్య శరీరధారిగా ఉండడానికి వచ్చాడు. మనతో ఎక్కువ దూరం పెట్టుకోవాలనుకోలేదు. ఒకప్పుడు ఆదామా ఇక్కడ నువ్వు ఉండొద్దు, వెళ్ళిపో అని అన్నాడు. కానీ వెళ్ళిపోమని పంపించినా వదిలిపెట్టలేదు. ఆయన వెంబడిస్తానే ఉన్నాడు. నేటికి కూడా ఆయన మన వెంట ఉన్నాడు. మనమే గమనించట్లేదు. ఆయన ప్రేమను అర్థం చేసుకోవట్లేదు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదండి. ఒక్కసారి మాట ఇచ్చాడు అంటే, ఒక్కసారి నీ మీద ఇష్టత కలిగిందంటే, ఒక్కసారి ఆయన నిన్ను ప్రేమించాడు అంటే, ఒక్కసారి నువ్వు ఆయన జ్ఞాపకాల్లోకి వెళ్ళావంటే ఆయన నిన్ను విడిచిపెట్టడు, విడిచిపెట్టడు, విడిచిపెట్టడు. ఈరోజు నీ కొరకే ఆయన పరమును విడిచి భూకొచ్చాడు. వాక్యమై శరీరధారిగా మన మధ్యలో నివసించడానికి వచ్చాడు. ఎందుకొరకు? మన కోసమే, మన కోసమే. మనం ఆయనతో ఉండాలని, మనం ఆయనతో జీవించాలని, యుగ యుగాలు ఆయనతో బ్రతకాలని, యుగ యుగాలు ఆయనతో నివసించాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. చాలాసార్లు భూమి మీద మనం యుగ యుగాలు ఉండాలనుకుంటాం. ఇంకా నా వయసు చిన్నదైతే బాగుండు, ఇంకా నేను కొన్ని సంవత్సరాలు బ్రతికితే బాగుండు, ఇక్కడే ఉండాలి, ఇక్కడ ఉండాలి అనుకుంటాం. కానీ నిజ క్రైస్తవుడు ఎప్పుడు కూడా నాకు ఒక లోకం ఉంది, నా తండ్రి దగ్గరికి నేను వెళ్తాను, అది యుగ యుగాలు ఉండే లోకమని విశ్వాసాన్ని కలిగి ఉండడమే కాదు, ఆయన కొరకు ఏదైనా చేయడానికి ఇష్టపడతాడు. ఆ లోకం కొరకు ఈ లోకంలో దేన్నైనా వదులుకోవడానికి ఇష్టపడేవాడే క్రైస్తవుడు. కాబట్టి క్రీస్తు యొక్క పుట్టుక ఈ christmas ఆరాధనలో నిజమైన క్రీస్తును ప్రకటించండి. పెదాలతో క్రీస్తును ప్రకటించడం కాదు, హృదయ అంతరంగాల నుండి క్రీస్తు ప్రేమను కనబరచండి. నెలలో కాదు, ఈ నెల మాత్రమే కాదు, ప్రతి నెల ప్రతి దినం క్రీస్తు ప్రేమను చాటండి, క్రీస్తు వార్తను ప్రకటించండి, క్రీస్తు ప్రభువారి కొరకు జీవించండి. ఆ కృపను దేవుడు మనందరికీ, మీకు, నాకు, మనందరికీ దయచేయునుగాక. Thank you. God bless you. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వినినటువంటి వాక్యమంతా బిడ్డల హృదయాల్లో ఫలించునుగాక. నీ christmas పుట్టుకలో, అనగా నీ పుట్టుకలో ఉన్నటువంటి పరమార్థాలు 5 విషయాలు నీ బిడ్డలు నేర్చుకున్నారు. ఈ నేర్చుకున్న విషయాలు వారి హృదయంలో భద్రపరచబడునుగాక. ఈ విషయాన్ని అనేకులకు ప్రకటించుదురుగాక. వారి హృదయాల్లో కూడా నింపుకొని భారం కలిగిన నీ వార్తను వారి భుజముల మీద పెట్టుకొని నీ కొరకై ప్రకటన చేయవారిగా ఉందురుగాక. ఈ వాక్య సందేశం వినిన వారందరినీ ఆశీర్వదిస్తున్నాను. యేసు నామములో వారికి దీవెన కలుగునుగాక. వారి ప్రతి బలహీనతల నుంచి విడుదల కలుగునుగాక. శాంతి సమాధానం యేసు నామములో ప్రతి కుటుంబంలో కలుగునుగాక. దీవిస్తున్నాడు తండ్రి, నీ బిడ్డలైన వారందరికీ దీవెన కలుగునుగాక. ఒకవేళ నూతనంగా క్రొత్తగా ఈ వాక్యాన్ని వింటా ఉంటే వారి హృదిలో నీ రక్షణ ఆనందం కలుగునుగాక. నిజ క్రైస్తవులుగా వారు జీవిస్తూ నీ ప్రేమను చాటుతూ నీ సమాధానాన్ని పొందుకుంటూ నీ నిత్య జీవం కొరకు ప్రతి ఒక్కరూ సిద్ధపడుదురుగాక. తండ్రి, బిడ్డలందరినీ జ్ఞాపకానికి తెచ్చుకోండి, వారిని ఆశీర్వదించండి, వారి వారి క్రియలు చొప్పున వారికి ప్రతిఫలం ఇస్తూ వారిని నిరాకడగురకు ఆయుతపరచండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, amen, amen. Thank you, God bless you. ప్రియ సహోదరులారా, తప్పకుండా ఈ యొక్క ఛానల్ను మీరు మొదటగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.